Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసి Kphbలో రోడ్ నెంబర్ ఫైవ్లో ఉన్నటువంటి Velvet Vibe అనే షాప్కి వచ్చాము. ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ వచ్చేసరికి starting three ninety nine rupees దగ్గర నుంచి కుర్తీస్ దొరుకుతాయండి. లిటరలీ మార్కెట్లో ఎక్కడ చూస చూసుండరు ఇటువంటి కలెక్షన్ అయితే. కొంచెం యూనిక్గా అనిపిస్తుంది మీకు. డెఫినెట్లీ ఫ్రెష్గా ఫీల్ అవుతారు డిజైన్స్ అన్నీ. అండ్ అన్నీ కూడా లోయెస్ట్ ప్రైజెస్లో రోడ్ నెంబర్ ఫైవ్ Kphbలో ఉంటుంది. చూడండి కలెక్షన్స్ అంతా.
Hi, welcome to Velvet Vibe by Vennela. Last time response కోసం thank you so much. And ఈ రోజు వచ్చేసి దసరా పార్టీ వేర్ కలెక్షన్ చూద్దాము. సో ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి, కంప్లీట్ కలీస్తో వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి డిజిటల్ ప్రింట్తో ఫ్లోరల్లో దుపటా వస్తుంది, విత్ లేస్ వస్తుంది. సో ఇప్పుడు చూపించే వాటికైతే మనం తక్కువ లెస్ ప్రైస్లో ఇస్తున్నాం కాబట్టి షిప్పింగ్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాం. టీఆర్ఎస్ అండ్ ఏపీ వాళ్ళకి సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్. దీంట్లో medium to double X L sizes available ఉన్నాయి.
జస్ట్ ట్రిపుల్ నైన్లో మనకి డ్రెస్ వస్తుంది. And last previous videos follow అయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారు. ఈ వీడియో ప్రైజెస్ డ్రాప్ చేశారు కాబట్టి ఫ్రీ షిప్పింగ్ తీసేశారు.
యా, సో ఇది వచ్చేసి మీకు కంప్లీట్లీ డబల్ flare అనార్కలితో ప్లెయిన్లో వస్తుందండి, కాటన్లో.
Flame
అండ్ దీనికి వచ్చేసి ఇలా లేస్తో మీకు దుపటా ఉంటుంది ఆర్గాన్జా అండ్ ఫ్లోరల్లో. దీని ప్రైస్ కూడా triple nine, medium to double X L available ఉంటుంది. సో డ్రెస్సెస్ అన్నిటికీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్. ఈ టాప్ వచ్చేసి ఈ టాప్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, yellow,
లో
wine and maroon.
okay four four shades
Totally four shades available ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ పార్టీ వేర్ కుర్తా అండి. ఇది లోపల స్లీవ్స్ ఉంటాయి, మీడియం టు డబుల్ ఎక్స్ఎల్. ఇప్పుడు చూపించేవన్నీ medium to double X L available ఉంది. సింగిల్ కలర్ కాంబినేషన్ సిల్వర్లో హెవీ వర్క్లో ఉంది. సో ఇది వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ అండి.
just eleven ninety nine.
Yeah,
Sleeves వచ్చేస్తాయి లోపల, మీరు స్లీవ్లెస్ are me
దీనికి దుప్పటా pant ఏమీ రాదు, సింగిల్ ఫ్రాక్ అంతే, లాంగ్ ఫ్రాక్. సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే ఇది వేరే కలర్ కాంబినేషన్.
నైస్. దాండియా నైట్స్కి బాగుంటుంది ఇవి.
యా,
మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది కదా.
అండ్ ఇది కూడా ఒక పార్టీవేర్ కలెక్షన్ అండి, సింగిల్ పీస్లోనే, సింగిల్ కుర్తాలోనే. దీని ప్రైస్ కూడా eleven ninety nine, M to double X L available.
yeah
అన్నీ లాంగ్గా ఉంటాయి అండ్ ఎక్కువ ఫ్లేర్ కూడా ఉంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ డ్రెస్కి.
ఓకే
అండ్ ఇది వచ్చేసి డార్క్ వైలెట్ షేడ్ వస్తుంది.
అవును, brinjal colour exactly.
Yeah, exactly brinjal కలర్లో ఉంటుంది. దీని price eight ninety nine only.
Only eight ninety nine.
Eighty nine. Medium to double X L sizes available.
Nice colours కూడా బాగున్నాయి, బ్రైట్ షేడ్స్ అండ్ ఇలా లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి.
ఇది ఇది వచ్చేసి మల్ కాటన్. యాక్చువల్లీ ఇది మార్కెట్లో ప్రీవియస్ షార్ట్ టాప్స్ చూసారు. ఇప్పుడు వచ్చేసి ఇది మేము లాంగ్ ఫ్రాక్ తెప్పించాము. ఇది వచ్చేసి eleven ninety nine.
Just eleven ninety nine mul cotton
దీని మీద మొత్తం ఆల్ ఓవర్గా థ్రెడ్ వర్క్ అవైలబుల్ ఉంది. మల్ కాటన్ అండ్ ఇన్సైడ్ లైనింగ్ కూడా మల్ కాటనే ఉంటుంది. ట్రాన్స్పరెంట్ అయితే ఏమీ ఉండదు. ఇది కూడా medium to double X L available. And next వచ్చేసి చినాన్ మెటీరియల్లో మొత్తం ఓవరాల్గా ఫ్లోరల్లో డ్రెస్ ఉంది. అండ్ నెక్ పార్ట్లో యోక్లో వచ్చేసి మొత్తం ఇలాగా మీకు బీడ్స్తో వర్క్ ఉంటుంది.
ఫ్రంట్ వి స్టైల్లో ఇచ్చారు.
యా, ఇది కూడా triple nine.
Only triple nine. So కొత్త మోడల్.
దీంతో మీరు కట్ వర్క్ దుపట్టా యాడ్ చేసుకుంటే ఇది హై ఎండ్ డ్రెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు యాక్చువల్లీ. అండ్ ఇది వచ్చేసి నెట్టెడ్ కైండ్ ఆఫ్ మెటీరియల్లో కలీస్తో స్టిచ్ చేసినటువంటి డ్రెస్ అండి. ఇది కూడా త్రిబుల్ నైన్. యోక్లో వచ్చేసి మీకు హెవీగా ఇలా పర్ల్స్ అండ్ మిర్రర్స్తో వచ్చింది. ఇవన్నీ real mirrors and pearls and gotapatti గోల్డ్తో మొత్తం వర్క్ ఉంది. దీన్ని కూడా మీరు దుపటాస్తో అలా పేర్ చేసుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఎడ్జ్లో వచ్చేసి మొత్తం మీకు ఇలా ఆర్గాన్జా లేస్ ఉంటుంది.
అవును,
అన్నిటికీ నీట్గా మీకు లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది.
లైనింగ్.
ఇది కూడా medium to double X L available.
Okay, size మీకు మెన్షన్ చేసి ఏ డ్రెస్ కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టండి.
అండ్ ఇది వచ్చేసి వెస్ట్రన్ టాప్ అండి. బీచ్ వేర్ are నార్మల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. దీనికి స్లీవ్స్ ఉండవు. సో దీని దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్.
ఓకే,
ఇది కూడా medium to double X L available. And ఇంకొక సింగిల్ ఫ్రాక్ అండి. దీనికి ఇలా మిర్రర్స్తో బెల్ట్ వస్తుంది. All over sequence and thread work and foil ప్రింట్తో మీకు యోక్లో ఇలా బటన్స్తో మొత్తం వస్తుంది.
పోట్లీ బాల్స్ ఇచ్చారు.
యా, పోట్లీ బాల్స్తో వస్తుంది. ఇది కూడా triple nine. Medium to double X L available అండి.
Just triple nine.
సో పార్టీ వేర్ ఫెస్టివల్స్కి ఇలా సింగిల్ కుర్తీ లాగా యూస్ చేయడానికి లాంగ్ ఫ్రాక్ లాగా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్లో.
ఇది మనం యాక్చువల్గా డాల్కి వేస్తున్నారు కదా.
యా అవునండి. ఓవరాల్గా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది. దీని ప్రైస్ కూడా triple nine.
Just triple nine. Work అనేది that dark shade మీద లైట్ షేడ్స్ వర్క్ ఇచ్చారు కదా, బాగా హైలైట్ అవుతుంది వర్క్.
yeah, ఇది కూడా medium to double X L available. And ఇది వచ్చి చినాన్లో మీకు నీలెన్ అది బిలో నీలెంత్ ఉంటుంది. ఆల్మోస్ట్ యాంకిల్ వరకు వస్తుంది యాక్చువల్గా. ఇలా రియల్ మిర్రర్స్తో వర్క్ ఉంటుంది థ్రెడ్తో.
చాలా బాగుంది.
త్రీ టైర్లో ఇలా ఫ్రాక్ ఉంటుంది. ఇది కూడా medium to double X L available, price triple nine.
అన్ని బడ్జెట్లో వచ్చేస్తున్నాయి అనమాట.
Yeah,
ట్రిపుల్ నైన్ ఇవే రేంజ్లో ఉన్నాయి.
ఇది వచ్చేసి కాటన్ అండ్ హకుబా మిక్సింగ్లో కలీస్లో వచ్చినటువంటి డ్రెస్ అండి. ఓవరాల్గా మీకు ఇలా గోటాపతి లేస్తో ఇలా మొత్తం ఉంటుంది. ఈ డ్రెస్ స్పెషల్ ఏంటంటే కోట్ వేసుకోవచ్చు అండ్ ఈ కోట్ని రిమూవ్ చేసి కూడా మీరు డ్రెస్ వేసుకోవచ్చు.
ఒక టూ ఇన్ వన్ లాగా యూస్ చేసుకోవచ్చు.
టూ ఇన్ వన్ లాగా యూస్ చేసుకోవచ్చు.
డిటాచబుల్ కోట్ కాబట్టి.
డిటాచబుల్ కోట్, యా, ఇలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. వైట్ దుపట్టా పేర్ చేసుకొని, లేదు అని అంటే మీరు ఇలా కోట్తో కూడా పేర్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి.
ఓకే,
ఇది కూడా medium to double X L available.
Nice,
And mul కాటన్లో ఇది ఇంకొక డ్రెస్. యోక్లో మొత్తం మీకు ఇలా పర్ల్స్తో వర్క్ వస్తుంది అండ్ ఇలా గోల్డ్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది.
చాలా బాగుంది, ఎలిగెంట్గా అనిపిస్తోంది.
హ్యాండ్స్లో కూడా మీకు ఇలా లేస్తో ఉంటుంది. All over, yeah
కింద again work with crochet lace, చాలా బాగుంది.
yes. ఇది కూడా pure mul cotton lining and mul కాటన్తో ఉంటుంది. ఇది కూడా triple nine, medium to double X L available.
Okay,
ఇది కూడా ఒక వెస్ట్రన్ టాప్ అండి. ఓవరాల్గా మీకు నెక్లో వచ్చేసి ఇలా బీడ్స్తో వర్క్ ఉంటుంది. ఇలా డ్రాప్ హ్యాండ్స్తో, ఎలిఫెంట్ హ్యాండ్స్తో ఉంటుంది. అండ్ హ్యాండ్స్లో మీకు ఇలాగా టాజిల్స్ ఉంటాయి.
అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా hands.
అడ్జస్ట్ చేసుకోవచ్చు హ్యాండ్స్ని మీరు ఎలా కావాలంటే అలా. సో ఇది కూడా medium to double X L available, twelve ninety nine.
Only twelve ninety nine rupees.
ఇది కూడా ఒక లాంగ్ గౌన్. వీటికి ఇన్సైడ్ can can కూడా ఉంటుంది. ఇప్పుడు చూపించిన చాలా సింగిల్ ఫ్రాక్స్ అన్నిటికీ లోపల can can కూడా అటాచ్ ఉంటుంది.
Okay,
all over ఇలా గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. అండ్ బెల్ట్ వచ్చేసి మీకు ఇలాగా హెవీగా మిర్రర్తో వస్తుంది. దీంట్లో కూడా మీకు medium to double X L available, price twelve ninety nine. And కలీస్తో ఇది ఒక లాంగ్ ఫ్రాక్ అండి. సో యోక్లో ఏదైతే వర్క్ ఉంటుందో దామన్ పార్ట్లో కూడా అదే వర్క్తో మీకు లేస్ ఉంటుంది.
కలర్ బాగుంది, చాలా bright ఉంటుంది వేసుకుంటే.
Yeah, medium to double X L sizes available. ఇది కూడా triple nine.
Okay,
and వైట్లో ఇంకొక హకుబాతో వచ్చినటువంటి డ్రెస్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, long frock.
Hakoba with kali stitching,
Yeah, kali stitching and each and every కలీలో మీకు ఇలా మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇది ఒరిజినల్ మిర్రర్ కాదు, నార్మల్ ఫేక్ మిర్రర్తో ఉంటుంది. ఓవరాల్గా ఇలా లేస్ అండ్ దామన్లో ఇలా ఉంటుంది.
నైస్.
ఇది కూడా మీకు triple nine, medium to double X L available, shipping extra అన్నిటికీ ఇప్పుడు చూపించే వాటికి.
Just triple nine rupees, shipping extra.
ఇది వెస్ట్రన్ ఫ్రాక్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్గా మీకు ఇలా డబల్ షేడెడ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
Three colours.
Okay, నేను యాక్చువల్గా లోపల ఒకటి పైన ఇంకోటి అనుకున్నాను.
లేదండి, ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది యాక్చువల్గా.
ఓకే ఓకే, ఉండి లేనట్లుగా అలా మనకి కనిపిస్తోంది అక్కడ.
యా, దీనికి ఇలాగా బ్యూటిఫుల్ బెల్ట్ మీకు వర్క్తో ఇచ్చారు. ఇది కూడా medium to double X L, price వచ్చేసి triple nine.
Just triple nine rupees, చాలా బాగుంది.
yeah, ఇది ఫుల్ లెంత్ ఉండదండి, యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. అండ్ పటోలా యాక్చువల్గా మీరు చాలా మోడల్స్ చూసారు. ఇది కాటన్లో పటోలా అండి. యాక్చువల్గా
పటోలా అంటే డోలా సిల్క్లో చూసుంటాము,
డోలా సిల్క్ నార్మల్గా శారీస్తో స్టిచ్ చేసి అలా ఉంటుంది, బట్ ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది.
కాటన్ రేయాన్.
ఓవరాల్గా మీకు ఇలాగ నెక్లో మొత్తం సీ ఇలా సీక్వెన్స్తో నార్మల్గా వర్క్ ఉంటుంది, మిర్రర్స్ అండ్ బీడ్ వర్క్ ఉంటుంది. ఇది కూడా medium to double X L available, triple nine.
Okay,
ఇది కూడా one more party wear collection, సింపుల్గా యూస్ చేసుకోవచ్చు ఫ్రాక్ లాగా. అండ్ యోక్లో వచ్చేసి మొత్తం ఇలాగా మీకు సీక్వెన్స్తో వర్క్ వచ్చింది. Medium to double X L available. ఇది కూడా triple nine.
just triple nine rupees.
yeah, ఇది వచ్చేసి చందేరిలో పట్టు టైప్ ఆఫ్ గో బూటాస్తో వచ్చిందండి.
Chanderi పట్టు మొత్తం ఇది జరీయే కదండి?
యా, అండ్ నెక్లో వచ్చేసి అవునండి జరీ బూటీస్తో వచ్చింది మొత్తం ఆల్ ఓవర్.
ఓకే, జరీ బుటీస్.
నెక్లో ఇలా ఉంది. ఇది కూడా medium to double X L available, triple nine.
Okay, మంచి ఎథనిక్ లుక్ వస్తుంది, that baby pink.
Yeah yes, దీన్ని దుపట్టాతో పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కాంట్రాస్ట్లో. యాక్చువల్లీ లాస్ట్ టైం ఇవి fourteen ninety nine three piece సెట్స్లో ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ చూసారు. చాలామంది ఓన్లీ టాప్, మాకు ప్యాంట్స్ పట్టవు, ఓన్లీ టాప్స్ ఉంటే తీసుకురండి అన్నారు. సో శాంపుల్ కోసం ఒక టాప్ తీసుకొచ్చాము. సో దీని ప్రైస్ కూడా triple nine.
Anarkali కలీ మోడల్ అనమాట మొత్తం.
yeah, కలీ మోడల్. దీనికి హ్యాండ్స్లో అట్ the same time మీకు దామన్ పార్ట్లో ఇలాగా లేస్ ఉంటుంది, ఆర్గాన్జాతో ఉంటుంది.
ఆర్గాన్జా ఆర్గాన్జా తోటి లేస్.
ఇది కూడా triple nine, medium to double X L available.
అన్నీ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. ఇన్ కేస్ ఎస్ వాళ్ళకి నచ్చినా కూడా తీసుకొని బిట్ ఆల్టరేషన్ సరిపోతుంది, చేసుకోవచ్చు.
ఇది కూడా హకుబా కాటన్లో ఇంకో ఒక క్లాసీ ఎల్లో కలర్. దీనికి కూడా ఇలా బెల్ట్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి ఇది ఆర్గాన్జా మీద వర్క్ అండి. యాక్చువల్లీ ఇదంతా ఓవరాల్గా సీక్వెన్స్తో ఆర్గాన్జా మీద వర్క్ ఉంటుంది. ఇది కూడా medium to double X L available, triple nine.
చాలా బాగుంది piece.
Pista green and pink ఫ్లోరల్లో ఇది ఒక combination.
Georgette georgette.
Yeah, georgette, Crushed జార్జెట్లో వస్తుంది. అండ్ overall యోక్లో మీకు ఇలాగా హెవీ వర్క్ ఉంటుంది.
Okay, nice.
Simple and ఎలిగెంట్గా యూస్ చేయాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. త్రిబుల్ నైన్. ఇది కూడా medium to double X L available.
Okay
So last time వచ్చేసి యాక్చువల్గా బడ్జెట్లో త్రీ నైంటీ నైన్లో మనం టాప్స్ చూపించాము. వాటికి చాలా రెస్పాన్స్ ఉంది అండ్ రీస్టాక్ చేయమని చాలా అడిగారు. సో ఇవి రీస్టాక్ చేసాము. ఇప్పుడు నేను చూపించే పీస్ ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ నైన్. ఇలా నైరాలో ఉంటుంది, నైరా ప్లస్ కలీ మిక్సింగ్లో ఉంటుంది,
okay నైరా ప్లస్ కలి ఫ్రాక్ లుక్ ఉంటుంది మనకి చూడడానికి అయితే.
కలీ మిక్సింగ్ ఫ్రాక్ లుక్ ఉంటుంది. Just for three ninety nine.
Only three ninety nine.
Yeah,
Nice.
అండ్ ఇది కూడా ఓన్లీ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. ఇది కూడా త్రీ నైంటీ నైన్.
ఇవన్నీ అవే మోడల్స్ దాదాపు. ఇది కూడా
Same models. Yeah, ఇది నైరా కాదు, నార్మల్గా వస్తుంది, ఫ్రాక్ లాగా వస్తుంది, కలి అనార్కలి ఇలా వస్తుంది.
ఫ్రాక్ అండి. ఆహా,
దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్, ఇది కూడా త్రీ నైంటీ నైన్.
ఓకే, ఇదైతే ఫ్రాక్ మోడలే
యా సేమ్. యాక్చువల్గా ఈ ఫ్రాక్స్ యాక్చువల్ లాస్ట్ టైం చాలా మందికి స్టాక్ దొరకలేదు, ఈసారి మళ్ళీ స్టాక్ చేసాము. Last time only maroon colour చూపించాను, ఇప్పుడు దీంట్లో గ్రీన్ కలర్ కూడా తెప్పించాము.
వచ్చిందా? నైస్.
ఇది complete frock model with foil ప్రింట్తో వస్తుంది. Medium to double X L available, just for three ninety nine.
Three ninety నైన్కి చూసారా, బాగుంది చాలా.
Same three ninety నైన్లో ఫాయిల్ ప్రింట్లో ఇలా రెడ్ కలర్ కూడా తెప్పించాము, just for three ninety nine.
అసలు అది ఫాయిల్ ప్రింట్ లాగా కనిపించట్లేదు, చాలా బాగుంది.
Yeah,
త్రీ నైంటీ నైన్ అంటే వెరీ budget friendly.
ఫ్రాక్లా use చేయొచ్చు, లేదా టాప్లా వాడాలనుకున్న వాళ్ళు టాప్లా వాడచ్చు రెండింటిని. అండ్ ఇందాకలో గ్రీన్ చూసారు కదా, ఇది maroon, same three ninety నైన్లో.
Maroon combination. ఓకే,
సో ఫీడింగ్లో ఒక రెండు ఆప్షన్స్ తీసుకొచ్చాము.
feeding tops,
Medium to double X L available ఉన్నాయి. సో ఇలా త్రీ టైర్స్లో నీట్గా ఫ్రాక్ వస్తుంది. ఇక్కడ రెండు జిప్స్లో వస్తుంది యాక్చువల్గా.
ఫీడింగ్ టాప్ ఇది.
ఫీడింగ్ టాప్ ఇది వచ్చేసి six ninety nine.
Okay,
And దీన్ని నార్మల్ ఫ్రాక్లో యూజ్ చేయొచ్చు, అదర్వైజ్ దీన్ని ఫీడింగ్కి కూడా యూజ్ చేయొచ్చు. మిడిల్లో జిప్ వస్తుంది,
మిడిల్ ఇందాక దానికి టూ సైడ్స్ వచ్చింది, దీనికి మిడిల్లో.
ఇది మిడిల్లో జిప్ వస్తుంది. సో ఇది సీమ్లెస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. Six ninety nine, medium to double X L available. So ఫీడింగ్లో ప్రస్తుతానికి రెండు మోడల్స్ తీసుకొచ్చాము. నెక్స్ట్ వచ్చేసి cotton frocks.
Cotton, nice cotton ikat స్టైల్లో వచ్చింది.
యా, ఇక్కత్ ప్రింట్లో వస్తుంది. ఇది వచ్చేసి టూ టైర్ ఫ్రాక్. నెక్లో వచ్చేసి ఇలాగా ఎలాస్టిక్ లోపల నుంచి ఎలాస్టిక్ ఇచ్చి ఇలా నెక్ మోడల్ ఇచ్చాము. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్టా హ్యాండ్స్ ఉంటాయి. వీటన్నిటికీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది just for six fifty rupees.
మళ్ళీ six fifty rupees. One more colour, black.
బ్లాక్లో ఇది మోడల్ కూడా వేరే వస్తుంది. అది ఓన్లీ టూ టైర్ వచ్చింది, ఇది త్రీ టైర్ ప్యాటర్న్ వస్తుంది.
Oh
అండ్ ఇలా బటన్స్ ఉంటుంది, హ్యాండ్స్ కూడా ఇలాగా లాంగ్లో ఉంటాయి.
okay,
ఇవన్నీ medium to double X L available ఉన్నాయి. Just for six fifty.
అది ఒక ప్యాటర్న్, ఇది ఒక pattern, but print same.
Print same. ఇది సింగిల్ టైర్ ఫ్రాక్, నార్మల్గా ఫ్లో వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్లో ఉంటుంది, కలంకారీ కైండ్ ఆఫ్ ప్రింట్లో వస్తుంది యాక్చువల్గా.
చాలా బాగుంది. Yeah,
hands కూడా ఇలాగ బుట్ట వస్తుంది అండ్ పెద్దగా ఉంటుంది. ఇది కూడా six fifty, medium to double X L available,
nice. Only six fifty rupees.
six fifty rupees.
ఇది కూడా కలంకారీ స్టైల్లో వచ్చింది.
ఇది కూడా కలంకారీ స్టైల్లో, ఇది కూడా త్రీ టైర్లో వస్తుంది. ఇవన్నీ మనం ఓన్గా స్టిచ్చింగ్ చేయించినవి యాక్చువల్గా.
ఆహా,
శాంపిల్ కోసం కొన్ని తెప్పించాము.
Okay.
Six fifty, medium to double X L available.
మీకు ఇన్ కేస్ మీ రెస్పాన్స్ బాగుంటే ఇంకా ఇంకా కూడా తెప్పిస్తారు models.
ఇంకా మోడల్స్ లాంచ్ చేస్తాం. ఇవన్నీ శాంపిల్ కోసం తెప్పించాము. సో ఇది కాటన్లో కొంచెం బిలో నీ వరకు వస్తుంది. Medium to double X L available. This is just for five ninety nine.
Only five ninety nine rupees.
Top లాగా కూడా దాన్ని జీన్ మీద అలా యూస్ చేసుకోవచ్చు.
Yeah,
same ఇది కూడా కాటన్లో.
కాటన్, ఇది అంగారక ప్యాటర్న్.
దీంట్లో సేమ్ ఇంకొక బ్లాక్ కలర్ కూడా ఉంది. అండ్ ఇది ఉంది, రెండు అంగరక ప్యాటర్న్లో వీ నెక్లో వస్తుంది. Medium to double X L available. ఇది కూడా six ninety sorry six fifty.
Six fifty rupees only.
And ఇది కూడా మీకు టూ టైర్లో వస్తుంది, ఇలా బ్లాక్ హార్ట్ షేప్లో.
Yeah,
Medium to double X L.
okay,
ఇది కూడా six fifty.
six fifty rupees మాత్రమే. నైస్.
అండ్ ఇందాకలా ఈ టాప్ చూపించలేదు యాక్చువల్లీ. ఇది ఫ్రాక్ లాగా యూజ్ చేయొచ్చు, అదర్వైజ్ మీరు టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్ కలీస్తో ఉంటుంది, కలీ ప్యాటర్న్తో ఉంటుంది. టై చేసుకోవడానికి ఇలా నాట్స్ కూడా సైడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి five ninety nine.
Five ninety nine మాత్రమే.
కంప్లీట్ ప్యూర్ కాటన్లో వస్తుంది top. Three piece and two piece sets చూపిస్తున్నాను ఆఫర్ ప్రైస్లోవి.
oh,
ఇది వచ్చేసి ఇట్లా మీకు టై అండ్ డై దుపట్టా ఉంటుంది. Pant all over, yeah pant all ఓవర్లో ఇలా ప్రింట్ ఉంటుంది.
three piece set.
This is just for four ninety nine rupees. Medium to double X L available.
Wow, only four ninety nine.
Complete cotton, pure కాటన్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రీ టైర్లో అనార్కలి ప్యాటర్న్, ఓవరాల్ ఇలా సీక్వెన్స్లో వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా జార్జెట్ ఉంటుంది. ప్యాంట్ కూడా సేమ్ ఇదే మెటీరియల్లో వస్తుంది.
ఓకే,
యోక్ పార్ట్లో ఇలా ఉంటుంది. ఇది seven ninety nine rupees.
seven ninety nine rupees.
Yeah, medium to double X L available. And next three piece set వచ్చేసి ఇది six ninety nine only. Complete కాటన్లో వస్తుంది. టై అండ్ డై దుపట్టా ఉంటుంది. యోక్లో మీకు ఇలా వర్క్ వస్తుంది.
Bottom.
Rayon mix కాదు, కంప్లీట్ ప్యూర్ కాటన్లో ఉంటుంది. ప్యాంట్ కూడా ఇలా ప్లెయిన్లో ఉంటుంది. Six ninety nine, medium to double X L available.
Okay,
And ఇది కూడా కాటన్లో medium to double X L available. Dupatta కూడా చాలా పెద్దగా ఉంటుంది.
పెద్దగా ఉంది లెంది.
ప్యూర్ కాటన్లో వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్లో మీకు జైపూరి స్టైల్ కాటన్లో. ప్యాంట్లో ఇలా మీకు లేస్ ఉంటుంది. యోక్ యోక్లో కూడా ఇలా వర్క్ ఉంటుంది. Six ninety nine. ఇది యాక్చువల్గా చాలాసార్లు రీస్టాక్ చేయమని అడిగితే రీస్టాక్ చేసాము. ఇవి స్మాల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఈ ఒక్క పీస్ అయితే ఎస్ నిండు ఉంది, that three X L.
yes నుంచి ఉంది. Small to three X L available, just for six ninety nine. మీకు ఇలా ఎడ్జ్లో గోటపతి లేస్ ఉంటుంది.
ఓకే,
అండ్ ప్యాంట్ కూడా మీకు ఫ్రీ సైజెస్ ఉంటుంది ప్యాంట్స్ అన్నీ. Six ninety nine. Next వచ్చేసి టూ పీస్ సెట్స్ అండి. ఈ cot set వచ్చేసి eight ninety nine.
cot sets two piece, only eight ninety nine rupees.
This is just for five ninety nine.
ఈ కాటన్ సెట్ కూడా వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ ఏ లైన్లో వస్తుంది. మీడియం టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఇది అవైలబుల్ ఉంది. ప్యాంట్ కూడా ఇలా వస్తుంది, complete co co-ord set eight ninety nine.
Nice self bottom.
So ఏ లైన్లో ఇది వచ్చేసి సైడ్ పాకెట్స్, ఇప్పుడు చూపించిన వాటన్నిటికీ సైడ్ పాకెట్స్ ఉంటాయి, మొబైల్ పాకెట్స్ ఉంటాయి.
ఆహా,
అన్నీ స్ట్రైట్ కట్ బాటమ్సే ఉంటాయి. దీని ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
okay,
This is for seven ninety nine.
seven ninety nine rupees.
దీంట్లో త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్, ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా మిడిల్ పార్టేషన్ మొత్తం మీకు వుడెన్ బటన్స్తో ఉంటుంది.
Buttons.
Pocket with A line. ఇవన్నీ medium to double X L available ఉన్నాయి, సారీ త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉన్నాయి, seven ninety nine.
Okay,
So next వచ్చేసి party wear collection three piece sets అండి. యాక్చువల్గా మనకి స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. కాటన్స్ కాటన్స్లో అలాగే రోమన్ సిల్క్ వాటిల్లో కూడా త్రీ పీస్ సెట్స్ అన్నిట్లో సేల్ నడుస్తుంది. So almost thirty to forty percent డిస్కౌంట్లో సేల్ చేస్తున్నాము. బట్ అవన్నీ వీడియోలో చూపించడం కుదరదు కాబట్టి మేము చూపించట్లేదు. సో శాంపిల్ కోసం నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇది రోమన్ సిల్క్లో ఇది మనం టై అండ్ డై చేపించి మనం చేపించిన పీస్ అనమాట. Yellow and pink colour, hot pink వస్తుంది. దామన్లో ఇలాగా ఉంటుంది, మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది, just for triple nine rupees.
only triple nine.
Yeah
మంచి కలర్స్ అండ్ ఇట్లాంటివి చాలా మోడల్స్ ఉన్నాయి, అన్నీ చూపించలేకపోతున్నాము.
ఎస్ క్లియరెన్స్ సేల్ ఉన్నాయి. కొన్ని కొన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, కొన్ని అన్ని సైజెస్లో పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చూపించిన దాంట్లో ఇది ఇంకొక క్లాసీ కాంబినేషన్, టై అండ్ డై స్టైల్లోనే.
కాంబినేషన్. అవును,
ఇది కూడా త్రిబుల్ నైన్.
ఇలాంటివి మోడల్స్ ఇంకా కావాలంటే షాప్ అయితే విజిట్ చేయండి మీరు, చాలా చూసుకోగలరు ఇంకా.
ఇది కూడా ఇలా టై అండ్ డై స్టైల్లో వస్తుంది, సీక్వెన్స్ వర్క్లో. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ప్రతిదానికి ప్యాంట్స్ అన్నీ ఇలా స్ట్రైట్ కట్లో ఉంటాయి.
Okay,
Triple nine, medium to double X L. So ఇది ఒక పార్ట్లో వచ్చేసి ఇలా మీకు మిర్రర్తో వర్క్ ఉంటుంది,
యోగ్ పార్ట్ వరకు
యోక్ పార్ట్ వరకు వర్క్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ చిన్న చిన్న ఇలా సీక్వెన్స్తో మీకు వర్క్ ఉంటుంది. దీని దుపట్టా వచ్చేసి డిజిటల్ దుపట్టా, సిల్క్ ఖాదీలో మీకు ఇలాగా డిజిటల్ దుపట్టా ఉంటుంది. ఇది కూడా triple nine.
only triple nine rupees.
Yeah and ఇది వచ్చేసి డిజిటల్ దుపట్టా ఉంటుంది, పోల్కా స్టైల్ దుపట్టా, ప్యాంట్ ఈ కలర్ ఉంటుంది. అండ్ యోక్లో వచ్చేసి ఇలాగా ఫ్రెంచ్ నాట్ ప్లస్ మిర్రర్లో వర్క్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా త్రిబుల్ నైన్. అండ్ ఈ పీసెస్ మనం చాలా హాట్ సేల్ చేసాము, బట్ ఇప్పుడు కూడా మళ్ళీ రీస్టాక్ చేసాము. వీటిలో పర్పుల్ తెచ్చాము, అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాము. అండ్ పింక్లో వచ్చేసి త్రీ పీస్ సెట్ మీకు medium to double X L available ఉంటాయి. కంప్లీట్ జకార్డ్ దుప్పట్టా ఉంటుంది. ఇది కూడా triple nine.
only triple nine rupees.
దాంట్లోనే యా, ఇవన్నీ ట్రిపుల్ నైన్ కలెక్షన్.
ఆల్మోస్ట్ ఇవన్నీ ట్రిపుల్ నైన్లోనే.
ఇలా చాలా కలెక్షన్ ఉంది. మేము జస్ట్ శాంపిల్ కోసం కొన్ని చూపిస్తున్నాను. అండ్ ట్వెల్వ్ నైంటీ నైన్ అంటే sixteen ninety nine, fourteen ninety nine అమ్మిన dresses just for twelve ninety eleven ninety నైన్కి ఇచ్చేస్తున్నాము. సో దీంట్లో ఇంకొక కలర్, ఇది గ్రీన్ కలర్.
ఆహా. ఈ ఆఫర్ మళ్ళీ ఆ స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది.
స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. దసరా కోసమని స్పెషల్ ఆఫర్ పెట్టాము. అండ్ సేమ్ ఇలా రెడ్ కలర్లో, దీన్ని ప్రీవియస్లో మేము ఫోర్టీన్ నైంటీ నైన్ అలా సెల్ చేసాము. జస్ట్ ఫర్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాము.
Straight away five hundred drop ఉంది.
యా, అండ్ ఇది వచ్చేసి యా
మంచి కామ్ కలర్ చాలా బాగుంది.
లైట్ పీచ్ కలర్ లాంటి పింక్ కాంబినేషన్లో వస్తుంది. రోమన్ సిల్క్లో జకార్డ్ దుపట్టాతో అండ్ సీక్వెన్స్ వర్క్తో త్రిబుల్ నైన్. సో నేను శాంపిల్ కోసం కొన్ని కొన్ని చూపిస్తున్నాను. సో ఈ డ్రెస్సెస్ ఏదైనా సరే లెవెన్ నైంటీ నైన్కి పిక్ చేసుకోవచ్చు. Medium to double X L sizes available ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ eleven ninety nine.
Eleven ninety nine
Shipping extra.
shipping extra. లేదండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
ఈ ఆఫర్లో ఉన్న వాటి వరకు మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
ఫ్రెష్ స్టాక్ అన్నిటికీ ముందు చూపించాం కదా స్టార్టింగ్లో, అవన్నీ ఎక్స్ట్రా షిప్పింగ్.
త్రిబుల్ నైన్ వాటికి కూడా shipping extra. Only eleven ninety nine వాటికి మాత్రం షిప్పింగ్ ఇస్తున్నాము.
ఎక్స్ట్రానేనా? ఓకే,
ఇది యాక్చువల్లీ ట్వెల్వ్ నైంటీ నైన్. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే triple nine, one double nine and twelve ninety nine అంతే.
twelve ninety nine, three categories.
ఇవి actually Yeah ఇవి యాక్చువల్లీ ప్రీమియం అనమాట. లాస్ట్ టైం ఇది fourteen ninety nine, sixteen ninety nine అమ్మాము. సో ఇప్పుడు ఇవన్నీ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం ట్వెల్వ్ నైంటీ నైన్కి. ప్రీమియంది తక్కువకి ఇచ్చేస్తున్నాము. ట్వెల్వ్ నైంటీ నైన్వి మేము ఆల్మోస్ట్, ఇది కూడా త్రిబుల్ నైన్లో వన్ ఆఫ్ the piece.
ఓ అన్నీ ఉన్నాయి మిక్స్ అండ్ మ్యాచ్లో మనకి. మీరు వస్తే మాత్రం క్లారిటీగా చూసుకోవచ్చు, కొంచెం టైం తీసుకొని.
Yeah, ఇది కూడా triple nine,
ఓ
eleven ninety nine, triple nine. Triple nine వాటికి మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది కూడా triple nine,
okay, triple nine
triple nine. ఇది కూడా ఇది కూడా త్రిబుల్ నైన్. ఇవన్నీ medium to double X L available ఉన్నాయి. త్రిబుల్ నైన్ వాటి అన్నిటికీ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రైస్ డ్రాప్ కాబట్టి షిప్పింగ్ ఇవ్వడం అనేది కొంచెం. ఇది వచ్చేసి పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో ఇలాగా వన్ టైర్లో ఫ్రాక్ ఉందండి. అన్నిటికీ ఇలా బుట్ట చేతులు ఉంటాయి. అండ్ మీకు యోక్లో వచ్చేసి ఇలాగా మిర్రర్ వర్క్ ఉంటుంది. Medium to double X L available ఉంటాయి. Just for six fifty shipping extra.
only six fifty.
Six fifty
చాలా ఫ్యాబ్రిక్ మీరు ఫీల్ అవ్వచ్చు,
popcorn fabric.
అంత బాగుంది.
సో దాంట్లోనే యోక్లో ఇలాగా మిర్రర్ వర్క్ చేంజ్ చేసాము. వీళ్ళు లాస్ట్ టైం చాలా అంటే చాలా పీసెస్ అమ్మాము. రీస్టాక్ అడిగారు, రీస్టాక్ చేసాము. ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్.
ఆహా,
ఇది కూడా six fifty medium to double X L. And దీంట్లో వచ్చేసి ఇంకొక బ్లూ కలర్.
Six fifty.
Okay,
దీంట్లోనే జార్జెట్లో చేసాము యాక్చువల్లీ. ఇవి కూడా
నైస్. ఫ్లోరల్ చాలా బాగుంది ఇది.
ఫ్లోరల్. ఇది మీకు అన్నిటికీ వాటికి లైనింగ్ ఉండదు, ఎందుకంటే అది పాప్కార్న్ ఫ్యాబ్రిక్కి నీడెడ్ కాదు కాబట్టి. ఇది జార్జెట్కి మేము ఇలాగా క్రేప్ లైనింగ్ వేసాము. ఇది just for seven fifty, shipping extra. Medium to double X L available.
okay,
ఇవి చాలా ఫ్లేర్తో ఉంటాయండి.
దాంట్లోనే one more colour ఇది.
One more colour, pink and blue. ఇవి కూడా జార్జెట్ ఫ్రాక్స్, టూ కలర్స్ చేపించాము. సేమ్ వాటిలానే వీటికి క్వాలిటీ లైనింగ్ ఉంటుంది. అండ్ దీనికి ఏంటంటే ఇలా బుట్ట చేతులు మాకు ఇబ్బంది అని అనుకున్న వాళ్ళు ఎక్స్ట్రాగా ఇలా మేము హ్యాండ్స్ కూడా పంపిస్తున్నాము.
ఫ్యాబ్రిక్
లోపల స్టిచ్ చేసి మీకు ఎల్బో లెంత్ హ్యాండ్స్ కూడా వస్తాయి ఇలాగా ఈ రెండు డ్రెస్సెస్కి మాత్రం. అంటే ఇవన్నీ శాంపిల్స్ కోసం తెప్పించాము stitchings. This is just for six ninety nine.
Okay.
దీంట్లో ఇంకొక కలర్ సేమ్ దానికి లాగే దీనికి కూడా హ్యాండ్స్ ఉంటాయి. Six ninety nine. ఇవి కూడా శాంపిల్ వచ్చాయండి. యాక్చువల్గా బొటిక్ స్టైల్లో మేము బల్క్లో స్టిచ్చింగ్ చేపించి ఆర్గాన్జాతో ఇస్తున్నాము. సాటిన్ లైనింగ్ ఉంటుంది అండ్ సాటిన్తో పాటు లోపల కాటన్ కూడా లైనింగ్ వేసాము.
అండ్ యోక్ పార్ట్ వరకు వస్తుంది.
యా, అండ్ బ్యాక్ ఇలా వచ్చేసి నీట్గా జిప్ కూడా పెట్టించాము.
మనకి ఈ ప్యాటర్న్ ఆఫ్ స్టిచ్చింగ్ అడిగితేనే బయట ఎక్కువ charge, fifteen hundred,
Fifteen hundred rupees actually దీని స్టిచ్చింగ్ ఉంది. బట్ ఇది ఇంక్లూడింగ్ క్లాత్, స్టిచ్చింగ్, ఎవ్రీథింగ్ మీకు బొటిక్ స్టైల్ ఫినిషింగ్తో just for fifteen hundred rupees, fifteen hundred rupees.
only fifteen hundred మొత్తం.
So ఇది జస్ట్ శాంపుల్ పీస్ వచ్చిందండి. నేను నెక్స్ట్ మళ్ళీ వీడియో చేస్తాను వీటి మీద. హ్యాండ్స్ కూడా ఇలాగ బెలూన్ హ్యాండ్స్ వస్తాయి.
ఫినిషింగ్ మీరు వన్స్ వేసుకున్న తర్వాత ఫీల్ అవ్వండి, ఆ లుక్ చూసిన తర్వాతే కొనుక్కోండి, ఇప్పుడు డెఫినెట్లీ నచ్చుతుంది ఫిట్టింగ్.
యా, డిఫరెంట్ ప్రింట్స్తో డిఫరెంట్ సైజెస్తో మీడియం టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్తో మేము లాంచ్ చేస్తున్నాము. సో ఇది జస్ట్ శాంపిల్ కోసమని చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ వీడియోతో వస్తాను. అండ్ ఇలాగే ఇలా నెట్ వర్క్స్లో కూడా మేము చేపిస్తున్నాము. This is just for fifteen nine fifteen ninety nine.
ఇది crop top lehenga
Crop top lehenga వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ అంతే.
only fifteen ninety nine
మీకు just ఫ్యాబ్రిక్కి అయ్యే కాస్ట్, అలాగే స్టిచ్చింగ్కి అయ్యే కాస్ట్, మొత్తం డ్రెస్ వచ్చేస్తుంది.
లో మనకి మొత్తం డ్రెస్ వచ్చేస్తుంది. ఇలాంటివి ఇంకా ఇంకా రాబోతున్నాయి, ఇది శాంపిల్ మాత్రమే.
ఇవి జస్ట్ శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాము. అండ్ కాటన్లో కూడా త్రీ టైర్స్లో అలాగా మీకు అన్ని పోచంపల్లి, ఇకత్, అలాగే ఆ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్లో, జైపూర్ ప్రింట్స్లో అన్నిట్లో, భాగల్పూరి ప్రింట్స్లో అన్నిట్లో మేము లాంచ్ చేస్తున్నాము.
ఇలాంటివి ఇంకా
స్టిచ్ చేసి మీకు బొటిక్ స్టైల్ లెవెల్లో ఓన్లీ ఫర్ స్టిచ్చింగ్ కాస్ట్కి పీసెస్ మేము ఇస్తాము.
ఫాలో అవుతూ ఉండండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కస్టమైజేషన్ అని చెప్పాను కదా, ఇలాగా మీకు డబల్ ఫ్లేర్ అనార్కలీస్తో ఇలాగ దుపటాస్ పేర్ చేసి ఇవి కూడా ఇస్తున్నాము. వితౌట్ దుపటా అయితే ఇది కూడా మీకు ఫిఫ్టీన్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది, ఇంక్లూడింగ్ స్టిచ్చింగ్తో పాటు, ఇంక్లూడింగ్ ఫ్యాబ్రిక్తో పాటు. మీరు దుపటాస్ అనేది బేస్డ్ ఆన్ దుపటా మీరు చూస్ చేసుకునే దానికి బట్టి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. ఇవి జస్ట్ శాంపిల్ పీస్ మాత్రమే. చుడీ హ్యాండ్స్ అండ్ ప్లెయిన్ వాటిల్లో మీకు fifteen ninety nine, sixteen ninety nine రేంజ్లో ఇలా మేము మీకు కస్టమైజ్ చేస్తున్నాము.
ఒకసారి దుప్పట్ట తీయండి, మనకి లుక్. మీకు డ్రెస్ అయితే మామూలు ఇలా వస్తుంది.
Yeah, dress, yeah dress cost without dupatta
Fifteen ninety nine కదా only dress cost without dupatta, but fabric quality and full length వస్తుంది,
full length వస్తుంది. డబల్ ఫ్లేర్ అనార్కలి వస్తుంది.
డబల్ ఫ్లేర్.
మీకు లోపల లైనింగ్ కూడా ప్యూర్ సాటిన్ యూస్ చేస్తున్నాము. అండ్ యోక్లో మీకు మళ్ళీ కాటన్ కూడా యూస్ చేస్తున్నాం, సాటిన్ కాకుండా హాఫ్ యోక్ వరకు.
ఓకే,
అన్నిటికీ ఇలా సైడ్ జిప్స్ ఉంటాయి. వద్దు అనుకున్న వాళ్ళకి బ్యాక్ జిప్ కావాలంటే బ్యాక్ జిప్ కూడా ఇచ్చేస్తాము.
ఆహా,
కంప్లీట్ బోటిక్ స్టైల్ ఫినిషింగ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ దీనికి ఓన్లీ Stitching charge.
అవును.
మేము ఇంక్లూడింగ్ ఫ్యాబ్రిక్తో కలిపి ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఓన్లీ డ్రెస్ ఇచ్చేస్తున్నాం. దుపట్టా మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పే చేసుకోవాలి.
ఓకే,
అండ్ మీకు నెట్లో కూడా ఇలా కావాలి అని అంటే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
సో కైండ్ ఆఫ్ ఇలాంటివి కూడా చేసిస్తారు మీకు కస్టమైజేషన్స్ కావాలి అంటే.
యా,
ఇది కూడా సెలబ్రిటీ స్టైల్లో ఉంటుంది.
ఇలా బ్యాక్ సైడ్ జిప్తో ఇచ్చాము. కస్టమైజేషన్ ఏదైనా మీరు ఆర్డర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదా ఇలాంటివి మేము బల్క్లో ఆల్రెడీ మేము స్టిచ్ చేసి ఉంచుతాము, యా లాంచ్ చేస్తాం.
లాంచ్ చేస్తున్నాం.
నెక్స్ట్ టైం నుంచి అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ శాంపిల్ పీసెస్, జస్ట్ ఐడియా కోసం చూపిస్తున్నాను అంతే.